హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు నేను షిఫ్ట్కి వెళ్తున్నాను. సడన్గా నా కార్ ఆగిపోయింది. సో ప్రాబ్లం వచ్చేసి ఏంటంటే ఇంజన్ ఆయిల్ అయిపోయింది. నేను ఎన్ని రోజులు చూసుకోలేదు. సో నాతో ఇద్దరు వచ్చారు, వాళ్ళని నేను ఆల్రెడీ వేరే కార్ ఎక్కించేసాను. సో నాకైతే షిఫ్ట్ ఇలా క్యాన్సిల్ అయింది. సో నా కార్ ఆగిపోయింది. నేను ఎంత స్టార్ట్ చేసినా స్టార్ట్ అవ్వట్లేదు. నేను చూపిస్తాను చూడండి ఒకసారి. చూడండి, ఇప్పుడు ఎంత స్టార్ట్ చేసినా అవ్వట్లా. చూడండి, అక్కడ రెడ్ సిగ్నల్ పడుతుంది కదా. సో అది ప్రాబ్లం అన్నమాట. ఇంజన్ ఆయిల్ ప్రాబ్లం అనుకుంటున్నాను. ఇంజన్ ఆయిల్, అదేవిధంగా మళ్ళీ engine engine light, engine warning light అన్నీ వస్తున్నాయి, స్టార్ట్ అవ్వట్లా. సో నేను ఇంజన్ ఆయిల్ కూడా చెక్ చేసుకున్నాను కార్ దిగి. ఇంజన్ ఆయిల్ చెక్ చేసుకుంటే ఇంజన్ ఆయిల్ అయితే అస్సలే లేదండి. సో నా కారు అక్కడ ఆగిపోయింది, ఆ వైట్ వ్యాన్ వస్తుంది చూడు, అక్కడ ఆగిపోయింది. అక్కడ నుంచి స్లోగా ఇక్కడ వరకు నెట్టుకొచ్చాను. రోడ్ల మధ్యలో ఆపితే మళ్ళీ ఇక్కడ ట్రాఫిక్ అనేది చాలా అయిపోతుంది, మళ్ళీ పోలీసులు వస్తే ఇబ్బంది అవుతుంది. సో నేను కార్ ఇటు జస్ట్ పార్క్ చేశాను. సో నేను ఎవ్రీ మంత్ ఏ కడుతున్నా అన్నమాట, AA Insurance అని. సో ఇప్పుడు వాళ్ళు వస్తున్నారు, వాళ్ళకి కాల్ చేస్తాను నేను. వాళ్ళు వచ్చి ఏం చేస్తారంటే ఈ కార్ని టోయింగ్ చేసుకెళ్ళి ఒకవేళ అయితే వాళ్ళతోనే పని అయితే వాళ్ళు తీసుకెళ్తారు, వాళ్ళు చేసేస్తారు ఇక్కడ. సో లేదంటే వాళ్ళు టోయింగ్ చేసుకెళ్ళి టోయింగ్తోనే మనకి అక్కడ ఎక్కడ కావాలంటే అక్కడ తీసుకెళ్తాడు ఏదైనా గ్యారేజ్కి. సో కొంచెం ఒక్కడే ఉన్నా నేను వీడియో తీసుకోవాలంటే ఇబ్బంది అవుతుంది. చూడండి, ఆయిల్ అసలు ఆయిల్ లేదన్నమాట ఇందులో, చూడండి. సో ఇది ఇది పరిస్థితి ఇక్కడ. కార్ ఆగిపోయినా ఏం ఆగిపోయినా. సో నా నా షిఫ్ట్స్ వస్తే చూడండి, రోడ్లు దారుల మధ్యలో ఆగిపోయా. సో చూసారు కదా ఫ్రెండ్స్, దారి మధ్యలో ఆగిపోయా. సో ఏ వాడు వస్తున్నాడు ఇప్పుడు, AA Insurance అన్నమాట. సో ఎవ్రీ మంత్ నేను ఏ పే చేస్తా. సో వాళ్ళు వచ్చి ఇప్పుడు టోయింగ్ చేస్తారు కార్ని. మనము ఒకవేళ అయితే వాళ్ళతోనైతే వాళ్ళు చేసేస్తారు ఇక్కడ రిపేరు, లేకపోతే వాళ్ళు నార్మల్గా వచ్చేసి తీసుకెళ్తారు కార్ని. ఏదైనా గ్యారేజెస్, మనం గ్యారేజెస్ చెప్తే ఆ గ్యారేజ్ తీసుకెళ్తారు. సో అది నేను చూపిస్తాను ఇప్పుడు, ఆ వెహికల్ కూడా వస్తుంది. సో నేను సడన్గా ఇప్పుడు లాస్ట్ మినిట్లో నేను మెయిల్ అయితే చేశాను వాళ్ళకి, మా మేనేజర్కి. సో నా షిఫ్ట్ క్యాన్సిల్ చేశారు. అదేవిధంగా నో షో అని పడి పడిందండి. నో షో అంటే ఒక వన్ వీక్ వరకు మనకి ఇంకా వర్క్ ఇయ్యరు, అంటే వర్క్ చే చేసుకోవడానికి ఉండదు వన్ వీక్ వరకు.
నెక్స్ట్ ఆ తర్వాత వన్ వీక్ తర్వాత వర్క్ ఇస్తారు. కాకపోతే తను ఏం చేసిందంటే నా next week, next month next month total అన్ని ఆల్ షిఫ్ట్స్ క్యాన్సిల్ చేసింది. ఇది పరిస్థితి యూకేలో. ప్రాబ్లం సడన్గా అయిపోయింది, మనం ఏం చేస్తాం దానికి? వాళ్ళు రాలేదని చెప్పేసి ఇప్పుడు నాకు నా షిఫ్ట్స్ అన్నీ క్యాన్సిల్ చేశారు. సో నాకు ఏం చేయాలో అర్థం కావట్లా. ఇన్ఫార్మ్ అయితే చేశాను, కంప్లీట్గా చెప్పేశాను, మ్యాటర్ అన్ని మెయిల్ చేశాను. సో ఏం చేస్తారో చూడాలి. నాతో ఇద్దరు వచ్చారు, వాళ్ళని నేను ఆల్రెడీ వేరే కార్ ఎక్కించేశాను. నాతో డైలీ ఒక మేనేజర్ వస్తాడు, అతనికి కూడా చెప్పాను వెళ్ళి ఇన్ఫార్మ్ చేయండి ఇట్లా సిచ్యువేషన్ అయిపోయిందని చెప్పేసి. సో తను కూడా హెల్ప్ చేస్తా అన్నాడు. సో ఇది పరిస్థితి. కార్ ఆగిపోయింది, ఏం చేయాలో అర్థం కావట్లా. చూపిస్తాను ఇప్పుడు ఏ ఏ వెహికల్ కూడా వస్తుంది, అది ఎలా ఎలా తీసుకెళ్తారో మనం చూపిస్తాను నీకు. సో చూడండి ఫ్రెండ్స్, ఏ అంటే ఇదే అన్నమాట, ఇదే వెహికల్. సో దీనివల్ల యూజెస్ ఏంటంటే వాళ్ళు మనకి ఇక్కడ డైరెక్ట్ వచ్చేసి మన ప్రాబ్లం ఏమైనా ఉంటే చెక్ చేసి రిపేర్ అయితే వాళ్ళే చేసేస్తారు, లేదంటే ఇక్కడ నుంచి టోయింగ్ తీసుకెళ్తారన్నమాట గ్యారేజెస్కి. సో నేను ఎవ్రీ మంత్ వచ్చేసి నేను twenty twenty five pounds pay చేస్తున్నాను. ఏదైనా చిన్న రిపేర్ ఉన్నా, ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, ఇలా కారు రోడ్ మధ్యలో ఆగిపోయినా వాళ్ళు వచ్చి చెక్ చేస్తారన్నమాట. సో అతనైతే వస్తున్నాడు, దీని యూజెస్ అన్నీ నేను మీకు నీకు చెప్తాను. సో ఇంకా మన కారు కంప్లీట్గా వర్క్ అవ్వకపోతే, ఏదైనా ఫోర్ ఫైవ్ డేస్ కంప్లీట్గా వర్క్ అవ్వకపోయినా మనకి వేరే కార్స్ కూడా, మనకి లైసెన్స్ ఉంటే, ఇక్కడ లైసెన్స్ ఉన్న జెన్యున్ ఇన్సూరెన్స్ ఉంటే మనకి వేరే కార్ కూడా ప్రొవైడ్ చేస్తారు త్రీ డేస్కి. ఆఫ్టర్ త్రీ డేస్ మళ్ళీ మనం మళ్ళీ వెళ్ళి మళ్ళీ తీసుకోవచ్చు వేరే కారు. సో చూడండి. Sir, yeah, I'm good.
All right. You've got a lot of oil around here, look where it's leaking through.
Yeah
And obviously down here, that's a lot of oil.
yeah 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 in Leicester only.
Where do you live? Are you filming now?
Yeah, no no
Just stop it, just stop it at your address.
Yeah, it's near to me. Yeah, one little, you know, little the city center, little.
Uh, near Gypsy Lane?
Yeah, Southampton Street. You know, uh, can I give can I give you a postcode?
Near, near, near. Yeah, yeah, give me one second, mate. Let me just check that.
Yeah, I will give you. I will give you. Uh, do you have the oil now? Do you have?
I might do. I'll, I'll have to have a look. Yeah, look, there's no oil on there.
Yeah, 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 yeah. That's yeah, no oil.
No oil at all.
Yeah, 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 yeah.
That's why your light's on. <laughs> So what you need to do, I'll have a look what oil it takes.
<laughs> That that's my mistake. Yeah. Okay.
And if I've got some, you'll have to pay for it.
Yeah. Okay.
Obviously, if it's if you don't want to pay our price, there is just down there a Tesco petrol station.
Okay. Yeah, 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 yeah.
You can buy some oil in there, and I can fill it up.
Sure, sure. I will buy. Okay.
But because of this leak, and if you look down here, look, so it's all down the bottom of the engine, look, and obviously on, all down there, it's dripping down.
Yeah. Okay. Yeah, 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 yeah,
So because it's leaking that bad, that's why it's using the oil.
yeah. I, I think the problem is here. I think uh, this one.
Yeah, it's this cover.
Yeah, yeah, yeah,
So there's there's like a rubber seal that goes all the way around to seal it, to stop the oil coming out.
Uh, yeah, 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 yeah.
The seal's obviously gone, or this, with the heat, it's warped, so it's not flat no more, so it don't seal.
Okay. Yeah, yeah,
So it's gonna wanna get looked at by a garage.
yeah. Okay.
But I'll have a look, see what oil it takes, and I'll see if I've got some.
Yeah. Any? Yeah, yeah. Sure.
If not, you can run down to Tesco and get some, yeah?
Yeah, sure.
సో చూసారా, ఆయిల్ అయితే లీక్ అవుతుందంట. సో ఆడేమంటున్నాడంటే, నేను యాక్చువల్లీ ఆయిల్ అయితే లేదు, మీ కావాలంటే నువ్వు తెచ్చుకో, నేను చేంజ్ చేసి ఇస్తాను. ఇక్కడ నియర్ బై ఇక్కడ ఏదో షాప్ ఉందంట, అక్కడ నుంచి తెచ్చుకో, నేను నీకు చేంజ్ చేసి ఇస్తాను అంటున్నాడు. సో నేను అడిగాను, నేను వీడియో తీసుకుంటాను నో ప్రాబ్లం కదా అంటే, అది నీ ఇష్టము తీసుకో, కాకపోతే నీ అడ్రస్ చెప్పినప్పుడు మాత్రం అది ఆఫ్ చేసి వీడియో ఆఫ్ చేయని చెప్పాడు. సో ఇది వెహికల్లో చూడండి అంత ఆల్ మీన్ నాకు ఈ సెట్ అంతా తీసుకొచ్చాడు. ఏది కావాలంటే అవైలబుల్లో ఉంటుందండి. చూడండి ఆ పహనార్లు ఇంకా ఏదైనా.
We just get some white.
Yeah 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 so అతని దగ్గరే ఒక చిన్న క్యాన్ ఉంటే కొంచెం ఆయిల్ అంటే పోసాడు అన్నమాట ఇందులో కొంచెం ఆయిల్. సో చెక్ చేస్తున్నాడు.
Yes. Still need more. Need a lot more.
More. Yeah, can I get? Yeah okay.
Yeah, mate.
So తన దగ్గర ఉన్న కొంచెం ఆయిల్ అయితే నాకు నా కార్లో అయితే ఫిల్ చేశాడు. కాకపోతే అది సరిపోదు అన్నమాట, అది సరిపోదని చెప్పాడు. సో నియర్ బై ఇక్కడ ఒక టెస్కో స్టోర్ ఉంది, అక్కడికి వెళ్ళి తీసుకో అన్నాడు. టూ లీటర్స్ అయినా పర్లేదు తీసుకోరా, నేను జస్ట్ స్టార్ట్ చేసి ఇస్తా, తర్వాత నువ్వు వెళ్ళి గ్యారేజ్కి వెళ్ళి చేంజ్ చేయించుకో అని చెప్పాడు. సో నేనైతే వెళ్తున్నా, మరి ఇద్దరం వెళ్దామా, నేను నీకు దూరం ఉంటే చెప్పు, ఇద్దరం వెళ్దామంటే పర్లేదు పర్లేదు నేనే వెళ్తా అని చెప్పాను. దగ్గరే ఉంది సో నేనే వెళ్తా అని చెప్పాను, లేకుంటే వాళ్ళే తీసుకెళ్తారు, అన్నీ ఫ్రీ చౌక. సో వెళ్తున్నాను నేను. సో ఫైనల్గా నేనైతే టెస్కో ఎక్స్ప్రెస్కి వచ్చేసాను. ఇక్కడ ఇది సూపర్ మార్కెట్, ఫ్యూయల్ ట్యాంక్, ఇక్కడ ఫ్యూయల్ కూడా. సో లోపలికి వెళ్తాను, అలసిపోయానండి. So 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 engine oil ఇక్కడ వాడు చెప్పిందంత లేదండి. సో ఇది ఇది ఉంది క్యాస్ట్రోల్, ఇది బెటరే. ఇంకా ఏదో ఒకటి తీసుకుంటా ఇప్పుడు ప్రస్తుతానికి అయితే. వన్ లీటర్ వాడు మినిమం టూ లీటర్ తీసుకురమ్మన్నాడు.
సో చూడండి, ఒక్క లీటర్కి వచ్చేసి సెవెంటీన్ పౌండ్స్ అంట, పదిహేడు వందలు, పన్నెండు వందలు. క్లబ్ కార్డు ఉంటే ఎనిమిది వందలకి వస్తుంది ఎయిట్ పౌండ్స్కి. చాలా ఎక్కువ అండి ఇది. నా ఫైవ్ లీటర్సే నార్మల్గా థర్టీ పౌండ్స్కి వచ్చేస్తుంది ఫైవ్ లీటర్స్. సో ఇక్కడ తీసుకోవడం కష్టమే. సో మళ్ళీ వెళ్ళి చెప్తాను వేరే దగ్గరికి వెళ్దామని. అక్కడ రేట్స్ చాలా అంటే చాలా ఎక్కువ ఉన్నాయండి. సో మళ్ళీ వెళ్ళి వాడికే చెప్పేస్తా, వాడే ఏదో ఒకటి సెట్ చేస్తాడు. యూకే యూకే వచ్చినప్పటి నుంచి మీరు నమ్ముతారో నమ్మరో, నాకు చెమటలు ఎప్పుడు రాలేదు, స్వెట్ ఎప్పుడు రాలేదు. ఈరోజు వస్తుంది. ఒక వన్ అవర్ కార్ లేకుంటే సిచ్యువేషన్ వెరీ బ్యాడ్. అదే ఇండియాలో ఉంటే ఎవడో ఒకడు వచ్చేటోడు ఫోన్ చేస్తే. కానీ ఇక్కడ ఇక్కడ చూడండి, దారి మధ్యలో పూలు బాగున్నాయి కదా ఇంటి ముందు. బంతి పూలు ఏమో అంటారు, నాకు తెలీదు. సో లేదని చెప్పేశాను ఇంజన్ ఆయిల్. మేము వేరే దగ్గరికి వెళ్తున్నాము. ఉంది కాకపోతే అబద్ధం చెప్పాను, ఎందుకంటే కాస్ట్ బాగుంది అక్కడ. చూడండి, వాడే తీసుకెళ్తాడు, వాడే తీసుకొస్తాడు, అన్నీ వాడే. కాకపోతే మంత్లీ మంత్లీ మనం కట్టాలా అది. ఓకే, సో మేమైతే వచ్చేసాం కార్ కార్ పార్ట్ సెంటర్స్కి. ఇది మేము ఓల్డ్ ఉన్న సిటీ, అంటే ఓల్డ్ ఈ స్ట్రీట్లో ఉండేవాళ్ళం మేము అప్పుడు ఫస్ట్లో. సో వచ్చేసాను, లోపలికి వెళ్తాను. Thirty pounds. So thirty pounds ఇది. వెళ్ళి ఫైవ్ లీటర్స్ తీసుకొచ్చాము పోయి ఇంజన్ ఆయిల్. సో బ్యాటరీ కూడా ఎత్తేసింది అన్నమాట, చేస్తున్నాడు.
ఇంజన్ ఆయిల్ వేసినా వర్క్ అసలు స్టార్ట్ అవ్వట్లేదు కారు. సో లాస్ట్ వాడికి ఏమన్నాడు అంటే, వాడు అన్ని చెక్ చేసి ఇంజన్ కంప్లీట్ డెడ్ అన్నాడు. సో ఈ కార్ ఇంకా స్క్రాప్కే. వన్ ఇయర్ చాలా అంటే చాలా హెల్ప్ చేసింది, సెవెన్ సీటర్ ఇది. సో ఇప్పుడు <laughs> డేట్ అయిపోయింది, బాధగా ఉంది అసలు. ఈరోజు ఎవరి ముఖం చూసానో ఏంటో కానీ నా షిఫ్ట్లు పోయినాయి, షిఫ్ట్ పోలా, నో షో పడింది. Next week next month all shifts cancel అయిపోయినాయి. కార్ పోయింది, కార్ ఖరాబ్ అయిపోయింది. అసలు ఏం చేయాలో అర్థం కావట్లా. కార్లో కూర్చున్నా, ఇది పరిస్థితి. సో ఏ ఏం లేదండి, ఏ అంటే ఏ ఇన్సూరెన్స్ ఎవ్రీ మంత్ అంటే ఎవ్రీ మంత్ నేను పే చేస్తాను. సో అది ఏంటంటే ఏదైనా ప్రాబ్లం ఉంటే, ఏదైనా మేజర్ ప్రాబ్లమ్స్ ఉన్నా వెహికల్ని వాళ్ళు ఈ మన దగ్గరకు వచ్చేసి, అంటే మనం వెహికల్ ఎక్కడైతే బ్రేక్ డౌన్ అయిద్దో అక్కడికి వచ్చేసి వీలైతే వాళ్ళే రిపేర్ చేస్తారు, లేదా గ్యారేజ్కి తీసుకెళ్తారు, మనం రిపేర్ చేయించుకోవాలి. So yearly four times yearly four times parts and garage అంటే అది కూడా సపరేట్ ఇన్సూరెన్స్లో యాడ్ అయి ఉంటుందండి. అది యాడ్ చేసుకుంటేనే, పార్ట్స్ అండ్ గ్యారేజ్ అనేది యాడ్ చేసుకుంటేనే మనము క్లెయిమ్ చేసుకోవడానికి ఉంటుంది. అంటే ఏదైనా ఇప్పుడు టర్బో అయినా ఇంకా సంథింగ్ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ ఉన్నా వాటికి ఫైవ్ హండ్రెడ్ పౌండ్స్ అనేది ఏ ఇన్సూరెన్స్ మనకి ఇస్తుంది. ఆ five hundred pounds yearly four times మాత్రమే ఇస్తుంది. ఫైవ్ హండ్రెడ్ కన్నా బిల్ ఎక్కువ అయితే మనం పే చేసుకోవాలా. సో అది ఫైవ్ హండ్రెడ్ పౌండ్స్ అంటే సుమారు ఇండియన్ కరెన్సీలో వచ్చేసి ఫిఫ్టీ ఫిఫ్టీ థౌజండ్ అన్నమాట ఇది. ఇంకోటి, ఈ వెహికల్ ఏదైనా రిపేర్లో ఉండి ఒక త్రీ ఫోర్ డేస్ టైం పడి పడుతుంది అంటే మనకి జెన్యున్ ఇక్కడ యూకే ఇన్సూరెన్స్ ఉండాలా, ఇన్సూరెన్స్ అదేవిధంగా ఫుల్ లైసెన్స్ ఉండాలా. సో అది ఉంటేనే వాళ్ళు మనకి వేరే కార్ కూడా ప్రొవైడ్ చేస్తారు ఫ్రీగా. అంత న్యూ మోడల్ కొత్త కొత్త కార్లు మనకి ఒక త్రీ డేస్కి ఇస్తారు. సో ఆఫ్టర్ త్రీ డేస్ మళ్ళీ మనము మళ్ళీ తీసుకోవచ్చు, ఇంకో త్రీ డేస్ అలా అలా తీసుకుంటా పోవచ్చు. అది కూడా లిమిట్ ఉంటుంది, బట్ ఆ లోపు మన కార్ అయితే రెడీ అయిపోయింది కదా. సో త్రీ డేస్ అయితే వాడు మనకి ఫ్రీగా ఒక కార్ ఇస్తారన్నమాట, న్యూ కారు, అది మనం వాడుకోవచ్చు. ఇంకోటి, అదేవిధంగా మనకి ఏదైనా మనం టూర్కి వెళ్ళినా కానీ, ఏదైనా విజిట్ ప్లేసెస్కి వెళ్ళినా కానీ యూకేలో వాళ్ళు హోటల్ కూడా హోటల్ బుకింగ్ కూడా చేస్తారు ఏ వాళ్ళు మనకి ఫ్రీగా, ఏదైనా మన కార్ ప్రాబ్లం అయ్యి అలా ఏమైనా ఉంటే. సో ఇదండి ఏ ఇన్సూరెన్స్. నేను అంటే ఏదైనా మనకి మేజర్ ప్రాబ్లమ్స్ ఉన్నా, సడన్గా ఎక్కడైనా ఆగిపోయినా వాళ్ళు వచ్చి హెల్ప్ అనేది కంపల్సరీ చేస్తారు. సో the ఇది చాలా అంటే చాలా బెటర్ అండి. నార్మల్గా ఇప్పుడు మనం టోయింగ్ చేయించుకోవాలంటే సుమారు ఒక ఫిఫ్టీ పౌండ్స్, ఫిఫ్టీ నుంచి హండ్రెడ్ పౌండ్స్ కూడా అవ్వచ్చు డిస్టెన్స్ బట్టి. ఇది మంత్లీ మనము ట్వంటీ థర్టీ అలా పే చేస్తూ ఉంటే చాలా, అంటే ట్వంటీ పౌండ్స్ ఈజీగా చేయొచ్చండి మంత్లీ మంత్లీ. సో ఏదైనా ఎప్పుడైనా మేజర్ ప్రాబ్లమ్స్ ఉంటే వాళ్ళు హెల్ప్ చేస్తారన్నమాట. ఇలా వచ్చి ఇప్పుడు చూసారు కదా అలా. సో అది ఏ చాలా బెటర్ కట్టుకుంటే. సో ఫుల్ లైసెన్స్ ఉండి ఇన్సూరెన్స్ ఉంటే అది కూడా బెనిఫిట్ మనకి. త్రీ డేస్ వాడడానికి న్యూ కార్, కొత్త కార్ ఇస్తారు. సో ఇది సిచ్యువేషన్. అండ్ ఏదైనా ఫ్యూయల్ ఫ్యూయల్ అయిపోయి కార్ ఎక్కడైనా ఆగిందనుకో, సో ఫ్యూయల్ కూడా వాళ్ళు తీసుకొస్తారు, ఫ్యూయల్ కూడా తీసుకొస్తారు ఫ్రీగానే. సో ఇది ఇలా ఇలా మంచి, అంటే ఇది ఏ వరకు అయితే బెటర్ అండి, చాలా అంటే చాలా బెటర్. అప్లై చేసుకోండి యూకేలో ఉన్న వాళ్ళు కూడా, అంటే చాలా యూస్ఫుల్ ఇది. సో ఇదండి ఇప్పుడు నా సిచ్యువేషన్ అయితే రోడ్ మీద బతుకు అయిపోయింది ఈ ఈ రోజు అయితే. ఏం లేదు, ఇప్పుడు ఈ కార్ని స్క్రాప్ చేయాలా లేకుంటే ఇంకేం చేయాలా, ఏం చేయాలో అర్థం కావట్లేదు. బాధగా ఉంది, షిఫ్ట్లు పోయినాయి, అన్నీ పోయినాయి, కారు కూడా పోతుంది ఈరోజు.
సో ఇది సిచ్యువేషన్.
సో.
మా Car అయితే కంప్లీట్‌గా ఆగిపోయింది. అసలు స్టార్ట్ అవ్వట్లేదు. ఏఏ వాళ్ళు వచ్చి చూసినా గూడా వాళ్ళు ఏం చెప్పారంటే ఇంక కా Car కంప్లీట్‌గా స్టార్ట్ అవ్వదు అని చెప్పేశారు. నాకైతే రంజిత్ కాల్ చేసి చెప్పాడు. నేను షిఫ్ట్‌కెళ్ళలేదు. సో తను ఒక్కడే వెళ్ళాడు. తను చాలా సఫర్ అయ్యాడు. అసలు చాలా ఎండగా కూడా ఉండే. ఇంకా కార్ స్టార్ట్ అవ్వదు అని కాల్ చేసి చెప్పాడు. నాకైతే చాలా బాధగా అనిపించింది. అసలు చాలా ఇష్టంగా తీసుకున్నాడు తను ఈ కారు. పాపం తను ఎంత ఫీల్ అయి ఉంటాడో నేను అర్థం చేసుకోగలను. మనకు చెప్తారు కదా, ఏదైనా మనిషి వాల్యూ కానీ వస్తువుల వాల్యూ కానీ అది మన దగ్గర ఉన్నప్పుడు తెలియదని. సో నాకైతే అది కంప్లీట్‌గా అర్థమైంది ఈరోజు. స్క్రాప్‌కేస్తా అన్నాడు. సో నీ ఇష్టం అని చెప్పేశాను. స్క్రాప్ వేసి వచ్చేసాడు ఇంటికి. ప్లీజ్ మా ఛానల్‌కి సబ్స్క్రైబ్ చేసుకోండి.